మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు, అతని మేలుకొలుప వెళ్ళుచున్నాను.
ప్రభువా, అతను నిద్రించిన ఎడల బాగుపడును.
యేసు అతని మరణమును గూర్చి ఆ మాట చెప్పెను గాని వారు ఆయన నిద్ర విశ్రాంతిని గూర్చి చెప్పెననుకొనిరి. లాజరు చనిపోయెను. మీరు నమ్మునట్లు నేనక్కడ ఉండలేదని మీ నిమిత్తము సంతోషించుచున్నాను. అయినను అతని యొద్దకు మనం వెళ్ళుదుము. అప్పుడు దిదుమ అనబడిన తోమా,
ఆయన కూడా చనిపోవుటకు మనము వెళ్ళుదుము రండి.
యేసు వచ్చి అదివరకే అతడు నాలుగు దినములు సమాధిలో ఉండెనని తెలుసుకొనెను. బేతనియ యెరూషలేమునకు సమీపమై ఉండెను. దానికి ఇంచుమించు కోసెడు దూరము గనుక యూదులలో అనేకులు వారి సహోదరుని గూర్చి మార్తను మరియను ఓదార్చుటకై వారి యొద్దకు వచ్చియుండిరి. మార్త యేసు వచ్చుచున్నాడని విని ఆయనను ఎదుర్కొన వెళ్ళెను. గాని మరియ ఇంటిలో కూర్చొనియుండెను.
ప్రభువా, నీవు ఇక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును. ఇప్పుడైనను దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదను.
నీ సహోదరుడు మరలా లేచును.
అంతర్దినమున పునరుద్ధానమునందు లేచునని నేను ఎరుగుదను.
పునరుత్థానమును జీవమును నేనే. నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా?
అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడివైన క్రీస్తు అని నమ్ముచున్నాను.
ఆమె ఆ మాట చెప్పి వెళ్ళి సహోదరి అయిన మరియను రహస్యముగా పిలిచెను.
బోధకుడు వచ్చి నిన్ను పిలుచుచున్నాడు.
ఆమె విని త్వరగా లేచి ఆయన యొద్దకు వచ్చెను. యేసు ఇంకనూ ఆ గ్రామములోనికి రాక మార్త ఆయనను కలిసికొనిన చోటనే ఉండెను గనుక ఇంటిలో మరియతో కూడా నుండి ఆమెను ఓదార్చుచుండిన యూదులు మరియ త్వరగా లేచి వెళ్ళుట చూచి ఆమె సమాధి యొద్ద ఏడ్చుటకు అక్కడికి వెళ్ళుచున్నదని ఆమె వెంట వెళ్ళిరి. అంతటా మరియ యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి,
ప్రభువా, నువ్వు ఇక్కడ ఉండినచో నా సోదరుడు చావకుండును.
ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు, అతనినెక్కడి నుంచి తెరి?
ప్రభువా, వచ్చి చూడుము.
యేసు కన్నీళ్లు విడిచెను. అతనిని ఏలాగూ ప్రేమించినోడుడా చూడుడని చెప్పుకొనిరి. గ్రుడ్డివాని కన్ను తెరిచిన ఆయన ఇతనిని చావకుండా చెయ్యలేడా? యేసు మరలా తనలో మూలుగుచూ సమాధి యొద్దకు వచ్చెను. అది ఒక గుహ, దానిమీద ఒక రాయి పెట్టి ఉండెను. రాయి తీసివేయండి.
ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినములైనది.
నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా? అంతటా వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మాట వినినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మాట వినుచున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపితివని వీళ్లతో విన్నవించుకున్నాను. యా మాట చెప్పి, లాజరు, బయటికి రా. చనిపోయినవాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టియుండెను.
మీరతని కట్లు విప్పి పోనీయండి. కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యములు చూచిన యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.